భారతీయ వివాహ వ్యవస్థలో, అందులోనూ హిందూ వివాహ వ్యవస్థలో పెళ్లికి దాంపత్యానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. స్త్రీకైనా పురుషుడికైనా అసలు జీవితం పెళ్ళయ్యాకే మొదలవుతుంది అని చెప్పవచ్చు. మూడు ముళ్లకు ఏడు అడుగులకు అంత పవిత్రత, ప్రత్యేకత ఉంది. అందుకే పెళ్ళయ్యాక, దంపతులయ్యాక అట్టివారి జీవితం బాగుంటే ఎందరికో ఆదర్శవంతమవుతుంది. అయితే మనం నిత్య జీవితంలో ఎన్నో రకాలైన దంపతులను చూస్తూ ఉంటాం. కొందరు భార్యాభర్తలు కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ, ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ ఎంతో అన్యోన్యంగా దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తుంటారు. మరికొందరుంటారు గొప్పలకు పోయి అప్పులు చేస్తూ ఆడంబరంగా దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తుంటారు. వాళ్ళ కాపురంలో లేని కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకొందరు ఆలు మగలుంటారు. నేను గొప్ప అంటే నేనే గొప్ప అని నిత్యం తిట్టుకుంటూ కొట్టుకుంటూ దాంపత్య సుఖం లేకుండా తమ వారిని కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే చిత్ర విచిత్రమైన దంపతులు మనకు తారసపడుతుంటారు. కానీ దాంపత్యానికి హైందవ సంస్కృతిలో ఒక సమున్నత స్థానం ఉందని, అది ఆదర్శవంతంగా ఉన్నప్పుడే విలువ, గౌరవం అని కొందరు గ్రహించలేకపోతారు. ఈ లోకంలో ఎందరెందరో దంపతులున్నప్పటికీ పంచ దంపతులకు ఓ విశిష్టత, ప్రత్యేకత ఉంది. వారిని అందరూ కొనియాడతారు. ఇప్పుడు ఆ పంచ దంపతులెవరో, వారి ప్రత్యేకతలేంటో చూద్దాం. పంచ దంపతులలో మొట్టమొదటగా చెప్పుకుంటే పార్వతీ పరమేశ్వరులు. అర్ధనారీశ్వర తత్వం ద్వారా భార్య తనలో సగమని చాటి చెప్పాడు పరమేశ్వరుడు. తల నుంచి కాలి బొటన వ్రేలి వరకు నిట్ట నిలువున చెరి సగం ఉంటారు. శరీరాలు రెండు కలిసినా ఒకే రూపంలో కనిపిస్తారు. తల ఆలోచనలకు, కాళ్ళు కార్యనిర్వహణకు సంకేతం. అందుకే భార్యను గొప్పగా చూసుకునే భర్తకు ఆలోచన, ఆచరణ రెండింటిలోనూ భార్య నుంచి సంపూర్ణ సహకారం ఉంటుంది. ఇలా కష్టసుఖాల్లో తోడు నీడగా ఉండే వారిని గౌరీ శంకరులతో పోల్స్తారు. పంచదంపతుల్లో మరో జంట లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు. శ్రీహరి వక్షస్థలం మీద లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. వక్షస్థలంలోని హృదయం ఆలోచనలకు కూడలి, అదే లక్ష్మీదేవి ఆవాసం. అలా గుండెల మీదే కాక గుండెల్లో పెట్టుకునే ఏ భార్యాభర్తల హృదయం ఒక్కటై, ఆలోచన కూడా ఇద్దరిది ఒక్కటై ఉంటుందో ఆ జంటను లక్ష్మీనారాయణులతో పోలుస్తారు. పంచదంపతుల్లో ముచ్చటైన మూడో జంట సరస్వతి బ్రహ్మదేవుడు. చతుర్ముఖుడైన బ్రహ్మ నాలుక మీద సరస్వతీదేవి ఉంటుంది. నాలుక మాటలకు సంకేతం. అంటే ఇద్దరి మాట ఒక్కటే అని అర్థం. తన మాటే నా మాట అంటారు కదా, దాని అర్థం ఇదే. ఇద్దరూ కలిసి ఆలోచించినా విడివిడిగా ఆలోచించినా ఒకే మాటని వ్యక్తపరచడం.
నిత్య జీవితంలో కొందరు దంపతులను మనం చూస్తుంటాం. భర్త ఏది చెప్పాడో విడిగా అడిగినా భార్య కూడా భర్త చెప్పిందే చెప్తుంది. అంటే ఒకే మాట మీద నిలబడే ఇలాంటి జంటల్ని సరస్వతి బ్రహ్మ జంట అంటారు. పంచ దంపతులలో నాలుగో జంట ఛాయా సూర్యులు. సూర్యుడు చెండ ప్రచండంగా వెలుగుతూ ఉంటాడు. అంత తీక్షణతను కూడా తట్టుకుంటూ భర్తతో కలిసి నడుస్తుంది ఛాయాదేవి. ఎందుకంటే తన భర్త లోకోపకారం కోసం పాటుపడేవాడు, విపరీతమైన తీక్షణత కలవాడు. భర్త పరిస్థితికి అనుగుణంగా నీడలా సాగుతూ సర్దుకుపోతుంది ఛాయాదేవి. ఏ ఇంట భర్త కఠినంగా, కోపంగా, పట్టుదలతో ఉంటాడో ఆ ఇంట భార్య మాత్రం నెమ్మదిగా, శాంతంగా, అణకువగా ఉండి సంసారాన్ని తీర్చిదిద్దుకునే తత్వంతో ఉంటుందో అలాంటి జంట ఛాయా సూర్యుల జంట. పంచ దంపతుల్లో ఐదో జంట రోహిణీ చంద్రులు. రోహిణీ కార్తెలో రోళ్లు కూడా పగులుతాయనే సామెత ఉంది. అంటే వేడి అంత తీక్షణంగా ఉంటుంది. చంద్రుడు మాత్రం ఆహ్లాదాన్ని, చల్లదనాన్ని, ఆకర్షణను కలగజేసేవాడు. ఏ జంటలో భర్త సైలెంట్గా ఉండి ఆకర్షణీయంగా ఉంటాడో ఆ ఇంట భార్య మాత్రం కఠినంగా, కోపంగా, అధిక పట్టుదలతో ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళ మధ్య అంతులేని అన్యోన్యత ఉంటుంది. అలాంటి జంటను రోహిణీ చంద్రులతో పోలుస్తారు. ఈ పంచదంపతులు కేవలం హిందూ మత విశ్వాసాలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే చెప్పడం జరిగింది. ఎవరైతే కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ కోపాలు గిల్లి కజ్జాలు ఏమి జరిగినా అప్పటికప్పుడు పాల పొంగులా ఉండి ఆ వెంటనే పాలు నీళ్లలా కలిసిపోయే జంట ఎందరికో ఆదర్శమవుతారు. అలాంటి వారికి సమాజంలో ప్రత్యేకమైన విలువ, గౌరవం లభిస్తుంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావం విడనాడి రెండు శరీరాల్లో నివసించే ఒకే ఆత్మలా దాంపత్య జీవితం కొనసాగించగలిగితే ఆ జంట మనసున మనసై, బతుకున బతుకై పది కాలాల పాటు పచ్చగా జీవించగలుగుతారు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.